visakha diary ఏదైతే ఉందో visakha diary మీద ఈ కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ కమిటీ, హౌసింగ్ కమిటీ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం వేసింది. దీని మీద అవినీతి అక్రమాలు ఉన్నాయనేటువంటి తేల్చింది. కానీ నివేదికను బట్టదాఖలు చేసి నివేదికను బయట పెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం తాత్సారం చేసి ఈరోజు ఆ డైరీ యాజమాన్యాన్ని కాపాడాలనేటువంటి చూస్తుంది. కాబట్టి వెంటనే ఆ నివేదిక ఏదైతే ఉందో నివేదికను వెంటనే బయటపెట్టి అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా తగ్గించినటువంటి పాల ధర ఏదైతే ఉందో పాల ధరని వెంటనే పెంచాలని చెప్పేసి, మూడోది పాల సేకరణ అనేటువంటిది గత నెల రోజులు ఇరవై రోజుల నుంచి డైరీ తగ్గించింది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఏదో ప్రొడక్ట్ చేయలేకపోతున్నాం అనేటువంటిది కుంటి సాకులు అనేటువంటి ఈరోజు చెప్పి నోటీసులు ఇచ్చి పాల సేకరణ తగ్గించింది. వెంటనే పాల సేకరణ అనేటువంటిది పూర్తిగా పెంచాలని చెప్పేసి ఆ యథావిధిగా కొనసాగించాలని చెప్పి cpm పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నాలుగోది, ఈరోజు రైతుల కష్టం మీద పంతొమ్మిది వందల డెబ్బై మూడులోనే రైతుల కష్టం మీద, కార్మికుల కష్టం మీద ఆనాటి ప్రభుత్వం ప్రోత్సాహంతోనే visakha diary అనేటువంటిది నిలబడింది. అటువంటి డైరీని ఈరోజు తన సొంత జాగీర్లాగా చట్టంలో లొసుగులు ఉపయోగించుకొని దాన్ని ఒక ఫ్యాక్టరీ కింద మార్చేసుకొని ఈరోజు డైరీని పూర్తిగా అవినీతి అక్రమాలకు పాల్పడే విధంగా, కుంభకోణాలకు పాల్పడే విధంగా, రైతుల్ని ఈరోజు భయభ్రాంతులకు గురి చేసే విధంగా నాశనం చేసేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. డైరీ అయినటువంటిది ఈ ఐదు జిల్లాలు ఆరు జిల్లాల్లోనే కామధేను లాంటిది రైతులకి. ఈరోజు పాడి మీద ఆధారపడి బతుకున్నటువంటి రైతులు ఈరోజు డైరీ మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. అటువంటి డైరీని నాశనం చేయడానికి ప్రభుత్వం పూనుకుంటా ఉంది. అందుకని డైరీ యాజమాన్యం ఏదైతే ఉందో డైరీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు చూసినప్పుడు డైరీ యాజమాన్యం ఏదైతే ఉందో ఆడారి ఆనంద్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈరోజు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని చెప్పేసి రైతులు పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఉంది. కొనసాగుతున్న తరుణంలో దాని మీద కమిటీ వేశారు. కమిటీకి ప్రధానంగా ఈ జిల్లాలో స్పీకర్గా ఉన్నటువంటి, రాష్ట్రంలో స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు స్వయాన కమిటీ వేశారు. ఆ కమిటీ అవినీతి జరుగుతుందన్నటువంటిది ఆయన చెప్పారు. చెప్పినా కానీ ఆ కమిటీ అనేటువంటిది ఈరోజు సక్రమంగా జరగలేనటువంటి పరిస్థితి, బుట్టదాఖలు చేసినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఆ కమిటీ దాన్ని వెంటనే బయట పెట్టాలి. కానీ ఈరోజు అవినీతి జరిగిందని చెప్పేసి తెలుసుకొని ఆయన జైలుకి పోతాడని తెలుసుకొని ఈరోజు పవిత్రంగా ఉన్న, అప్పటి వరకు పవిత్రంగా ఉన్నటువంటి ఆనంద్ కుమారు ఈరోజు ఆ బీజేపీ అపవిత్రంగా ఉన్నటువంటి ఆనంద్ కుమారు ఈరోజు బీజేపీలో చేరిపోయాడు. అంటే బీజేపీలో చేరిపోయిన తర్వాత పవిత్రం అయిపోతాడా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. బీజేపీ రోజు దొంగల బండి, అదొక దొంగల బండి. ఈరోజు ఆ దొంగల బండిని ఈరోజు నడుపుతూ ఉంది. అపవి అపవిత్రం అయిపోయినటువంటి వాళ్ళందరినీ దొంగల్ని ఈరోజు బీజేపీలో చేర్చుకొని వాళ్ళేమో వాళ్ళకి నచ్చినట్టు ఈరోజు వాళ్ళందరినీ చేర్చుకొని వాళ్ళు కాపాడే పరిస్థితుల్లో ఈరోజు ఉంది. దొంగలు కాపాడడం కాదు, మీ బీజేపీ పార్టీ ఏదైతే ఉందో అదే పవిత్రమైన పార్టీ, మా సిద్ధాంతాల కాల పార్టీ అని చెప్పేసి మీరు చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ఇది అపవిత్రమైనటువంటి పార్టీ, ఇది దొంగలు చేర్చుకొని వాళ్ళు రక్షిస్తూ ఉన్నారు. ఇప్పటికే అనేక మందిని ఈరోజు దొంగలు బీజేపీలో చేర్చుకొని మీరు నడుపుతూ ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కొల్లగొడతా ఉన్నారు. కాబట్టి ఈ దేశాన్ని రక్షించడం అని అంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రైతుల్ని రక్షించడం, రైతుల్ని ఆదుకోవడం అంటే వాళ్ళు పోసినటువంటి పాలుకి మద్దతు ధర ఇవ్వడం, పాలుని సక్రమంగా సేకరణ అనేటువంటిది కొనసాగించడం, ఇటువంటివి చేయకుండా రైతుల్ని ఈరోజు రైతుల కష్టాన్ని ఈరోజు దోచుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు కాపాడటువంటి సరైనది కాదు. అందుకనే అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజు చెప్పారు, అయ్యా అయ్యా డైరీ ఏదైతే ఉందో డైరీ అవినీతి అక్రమాల్లో మునిగిపోతుంది, అత్యంత దుర్మార్గంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నటువంటిది ఆయన అసెంబ్లీలో లేవనెత్తించి స్పీకర్గా ఉండి కమిటీ వేయటువంటి జరిగింది. ఆ కమిటీని ఈరోజు బుట్టదాఖలు చేయడం సరైనది కాదు. మేము రేపు ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తారీఖుల్లోనే నెల్లూరులోని cpm పార్టీ రాష్ట్ర మహాసభలు జరిగిపోతూ ఉన్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో సంబంధించినటువంటి మొత్తం cpm పార్టీ నాయకులందరూ కూడా ఆ మహాసభల్లోనే పాల్గొంటూ ఉన్నారు. ఉత్తరాంధ్ర డైరీ ఏదైతే ఉందో, visakha diary ఏదైతే ఉందో, రైతులకు అండగా ఉన్నటువంటి డైరీ ఏదైతే ఉందో ఆ డైరీని కాపాడుకోవడం కోసం ఆ మహాసభల్లో చర్చించి పెద్ద ఎత్తున తీర్మానాలు చేస్తాం. రైతులకి cpm పార్టీ అండగా నిలబడుతుంది. కాబట్టి ఎంట్లై నివేదికను బయటపెట్టి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చర్యలు తీసుకొని పాత పద్ధతుల్లోనే డైరీని సొసైటీలో నడిపించాలి. ఆ విధంగా నడిపించి పాల సేకరణ ఏదైతే ఉందో దాన్ని యథావిధిగా కొనసాగించాలి. తగ్గించినటువంటి ధర ఏదైతే ఉందో దాన్ని ఎంట్లే పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఆ విధంగా చేయకపోతే ఈ మహాసభల్లో చర్చించి పెద్ద ఎత్తున మేము ఆందోళన చేసి ఉద్యమం చేపట్టి ఆ విధంగా మేము రైతుల తరపున నిలబడి ఆ డైరీని కాపాడుకోవడం కోసం cpm పార్టీ ఉత్తరాంధ్రలో పెద్ద ఉద్యమం చేపట్టబోతుందని చెప్పేసి మేము స్పష్టం చేస్తా ఉన్నాం.